అదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
దళితులు ఆర్ఎస్ ప్రవీణ్ ఏమన్నాడు? దళిత
ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అప్పుడు అప్పుడు కేసీఆర్ని ఇష్టం వచ్చినట్టు తిట్టిండు, ఏను వేసుకుపోయి ఆ ప్రగతి భవన్ కూలగొడతా అని చెప్పిండు.
ఇష్టం ఇచ్చిండు.
ఇవాళ పోయి కలిసిర్రు, ఏంటంటే అది ఎట్లుంటది? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్
ఆర్ఎస్ ప్రవీణ్ గురించి కేసీఆర్తో కలవడాలని అంటున్నావా? ఏముంది ఇప్పుడు?
ఆల్రెడీ కలిసిండు కదా మొన్నటిదాకా పొట్టు పొట్టు తిట్టిన ఆయనే.
అవును, ఇప్పుడు అందరు నవ్వుకుంటారు నవ్వుకుంటారు
పాపం ఇప్పుడు వాళ్ళు ఉన్న పార్టీ వాళ్ళే ఫోన్ చేసి చాలా మంది ఫోన్ చేసి తిడతా ఉన్నారు.
నవ్వు నవ్వుకునేటోళ్ళు నవ్వుకుంటారు, తిట్టుకునేటోళ్ళు తిట్టుకుంటారు, బాధపడేటోళ్ళు బాధపడుతుర్రు. ఇది నిజంగా అనైతిక పొత్తు. అసలు నేనే ఏనుగెక్కి తుక్కు తుక్కు చేస్తా ప్రగతి ప్రజ ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతాను, బద్దలు కొడతా అని చెప్పి ఆయనతో నేను బలవంతంగా హగ్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఇకైకలు
అవును కూల అన్నాడు.
ఏ ఏ ఏదైనా తీసుకుపోయి దొరగారి ఇంట్లో కట్టేసిండు.
పకపకలు. అది ఎంత దారుణం అంటే లక్ష కోట్లు దోపిడీ చేసిన నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్, లక్ష కోట్లు దోపిడీ చేస్తూ నువ్వు ఎట్లా పొత్తు పెట్టుకుంటావు?
ఎట్లా పొత్తు పెట్టుకోండి.
నువ్వు పోలీసువు, నువ్వు అడగాలి, రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయాలి. ఈ లక్ష కోట్లు దోపిడీ చేసిన జైల్లో అయ్యి రేవంత్ రెడ్డి అని అడగాలి. కానీ నేను లక్ష కోట్లు దోపిడీ చేసిన వాడితో పొత్తు పెట్టుకుంటా, దళితులై లక్ష ఎకరాల భూమి గుంజుకున్నాడు ధరణి తీసుకొచ్చి అని చెప్పేసి మీరే చెప్పిర్రు, ఆ అనుభవదారుడు కాలం తీసేసిర్రు అని చెప్పిర్రు. అట్లాంటి క్రిమినల్ను మీరు అరెస్ట్ చేయమని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేయాల్సింది పోయి, నేను రేవంత్ రెడ్డి వల్ల లేకపోతే కాంగ్రెస్ వల్ల నేను బీఆర్ఎస్తో కలుస్తున్నా, బీజేపీ వల్ల నేను బీఆర్ఎస్తో కలుస్తున్నా, బీజేపీ కాంగ్రెస్ వల్ల రాజ్యాంగానికి ప్రమాదం ఉంది, లౌకికవాదానికి ప్రమాదం ఉంది అంటున్నారు. మీరు బీఆర్ఎస్ వాడే రాజ్యాంగం మారుస్తున్నాడు. ఎవరు? కేసీఆర్ రాజ్యాంగం మారుస్తున్నాడుతోని మీరు ఫ్రెండ్షిప్ చేస్తున్నారు.
అవును
గద్దరన్నను ఎండ మండు టెండలో మూడు గంటలకు మధ్యాహ్నం నిలబెట్టిన
పా పాపం ఈయన ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పి ఈయన చెప్పే మాటలు నమ్మి కొందరు పార్టీలో జాయిన్ అయ్యారు.
మరి
ఈయన వెనక పనిచేసిర్రు.
ఓ గొడ్డు కష్టం చేసిర్రు, పాంప్లెంట్లు వంచిర్రు, గోడలకు వాల్ రైటింగ్స్ రాసిర్రు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు.
వాళ్ళ పరిస్థితి ఏంది?
కొందరు ఎన్ఆర్ఐలు డొనేషన్ చేసిర్రు, ఎంప్లాయీస్ డొనేషన్ చేసిర్రు, చిన్నపిల్లలు డొనేషన్ చేసిర్రు, ముసలోళ్ళు డొనేషన్ చేసిర్రు, డప్పు కాల డప్పు కొందరు డప్పులు కొట్టిర్రు, ఉచితంగా కొట్టిన వాళ్ళు ఉన్నారు, తక్కువ డప్పులకు కొట్టినారు, కొందరు పాటలు రాసిర్రు, కొందరు మ్యూజిక్ చేసిర్రు, కొందరు సినిమానే తీసిర్రు ఆయన మీద.
ఆనుకుంటారు కాళ్ళు ఎరిగినాయి.
అవును
ఇంత చేస్తే నువ్వు ఒక క్రిమినల్తో పొత్తు పెట్టుకోవడం, నువ్వే క్రిమినల్ అని చెప్పినావు. గ్రూప్ వన్ పేపర్ లీక్ చేసిండు కేటీఆర్ అన్నావు, మరి అట్లాంటి వాడితోనే నువ్వు కలుస్తున్నావు.
అవును.
అంటే క్రిమినల్తో ఫ్రెండ్షిప్ చేయడం ఇది ఎక్కడికి వాస్తవం? గాడిద ఎక్కుతా అంటున్నావు గుర్రం దొరికే వరకు. అసలు ఆయన గాడిది కాదు, గుర్రం కాదు, ఆయన విష సర్పం. విష సర్పంతో ఎట్లా ఫ్రెండ్షిప్ చేస్తావని ఇలా తెలంగాణ రాష్ట్రం అంతా షాక్లో ఉన్నారు. ఇలా B R S B J P, B R S B S P, B R S B S P రెండు కలవడం వల్ల అది బీఆర్ఎస్కే నష్టం.
P S P అవును, ఇద్దరికి ఇద్దరికి నష్టమే. ఇప్పుడు ఈయన చాలా మంది ఈయనను ఇన్ని రోజులు నమ్మి ఆయనతో నడిచిన వాళ్ళందరూ కూడా తిట్టుకుంటా ఉన్నారు.
ప్రవీణ్ మొత్తం పోయినట్టు కదా. ప్రవీణ్ కథమైపోయింది.
ఇప్పుడు ఈ మల్లారెడ్డిని కూడా అరెస్ట్ చేయకుండా ఎంటర్టైన్ చేస్తే రేవంత్ రెడ్డికి కూడా చాలా మైనస్ వస్తుంది.
ఏ స్టక్ అవుతుంది.
ఇప్పుడు ఈయన మల్లారెడ్డిని కాంగ్రెస్లోకి రానివ్వని బాగుంది, కానీ దోచుకున్న సొమ్ము తిరిగిస్తేనే పార్టీలో చేర్చుకుంటా అంటే ఆయన ఏందన్నా ఇచ్చేది?
తిరిగిస్తే రానిస్తారట.
ఏమైనా ఆకాశంలో, అంతరిక్షంలో, భూభాగంలో దాచిపెట్టిండా? ఏదన్నా సాఫ్ట్వేర్ ఉందా? డైరెక్ట్ దోసుకున్నది ప్రభుత్వ భూములు ఎట్లెట్లా ఉన్నాయో అన్ని తీసుకొని పోయి మీదే అధికారం ఉంది, టాప్ టు బాటమ్, ముఖ్యమంత్రి మీరే, మంత్రులు మీరే, తీసుకెళ్ళి బొక్కలేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్ని చెప్తారు కదా.
అవును కదా.
సామాన్యుడు గజం భూమి కబ్జా చేస్తే అని పట్టుకపోతారు. మరి ఇన్ని ఎకరాలు కబ్జా చేస్తే వెయ్యాలి, వెయ్యకపోతే వీళ్ళు కనుక మల్లారెడ్డిని అరెస్ట్ చేయకపోతే ఆ మేడ్చల్, మల్కాజ్గిరి, బోడుప్పల్, షామీర్పేట ఇదంతా మల్కాజ్గిరి పార్లమెంటులో కాంగ్రెస్ కూడా మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈటల రాజేందర్ గారి నెత్తి మీద పాలు పోసినట్టు అవుతుంది. ఒకవేళ మల్లారెడ్డిని అరెస్ట్ అయ్యి చేస్తే తగ్గపరు ఉండొచ్చు, అరే వీళ్ళు కష్టపడుతూ పనిచేస్తారు.
అవును.
ఇప్పుడు కాళేశ్వరం మీద కూడా కేసీఆర్ ఫ్యామిలీ మీద కూడా అనేక అలిగేషన్స్ ఉన్నాయి. వాళ్ళే అంటారు మేడిగడ్డ కూలిపోయింది, తర్వాత దీని అన్నారం బ్యారేజ్ కూలిపోయింది, దీంట్లో అవినీతి జరిగింది అంటారు.
అవును.
ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీని ఏం టచ్ చేయకుండా
అరే ఇప్ప అప్పటి నుంచి అవినీతి అవినీతి వీళ్ళు అధికారం లేనప్పటి నుంచి అవినీతికి పాల్పడ్డాడు, అవినీతికి పాల్పడ్డాడు.
అట్లా
అధికారంలోకి వచ్చినా కూడా ఏం యాక్షన్ లేదు కదా.
మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇప్పుడు వాళ్ళని ఎటువంటి అరెస్టులు లేకుండా కేసులు లేకుంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి కొంత అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఆ. ఆ. ఆ.